అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. తెలంగాణ ఈఏపీసెట్ సహా వివిధ ప్రవేశ పరీక్షలకు సంబంధించినటువంటి అడ్మిషన్కి షెడ్యూల్ ఖరారైంది, అధికారికంగా ప్రకటించారు. తెలంగాణ ఉన్నత విద్యా మండలి ప్రకటించిన షెడ్యూల్ ప్రకారంగా ఈఏపీసెట్ చాలామంది అటు అగ్రికల్చర్ వైపు కానీ, బీఫార్మసీ వైపు కానీ, లేదంటే మ్యాథ్స్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్లో కానీ ప్రవేశించడం కోసం రాసేటువంటి ఈఏపీసెట్ సుమారుగా మూడు లక్షల మంది వరకు విద్యార్థులు ఈ పరీక్షకి హాజరవుతారు. ఈఏపీసెట్ సహా వివిధ సెట్స్కి సంబంధించినటువంటి డేట్స్ అన్నీ ఫైనలైజ్ అయ్యాయి. ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం చూద్దాం. దానికి ముందుగా వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇక ఈరోజు ఈ తెలంగాణ సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్, ఏ సెట్ ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు అన్న వివరాలు చూద్దాం. ముందుగా ఈఏపీసెట్, ఈఏపీసెట్ అగ్రికల్చర్ ఫార్మసీ కోసం ఈ రెండుని ఈ జేఎన్టీయూ హెచ్ హైదరాబాద్ జేఎన్టీయూ ఈ టెస్ట్ నిర్వహిస్తుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో పరీక్ష జరగబోతోంది. మార్చి నెలాఖరులోగా ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తి కాబోతున్నాయి. ఇంకా నెల రోజుల సమయం ఈఏపీ సెట్కి ఉంటుంది. ఏప్రిల్ నెలాఖరులో ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఈఏపీసెట్ అగ్రికల్చర్ ఫార్మసీ కోసం జరగబోతోంది. ఆ తర్వాత ఈఏపీసెట్ బీటెక్ కోసం ఇంజనీరింగ్లో ప్రవేశించడం కోసం నిర్వహించేటువంటి eapcet engineering stream exam అది కూడా జేఎన్టీయూ హైదరాబాద్ నిర్వహిస్తుంది. అది మే రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జరగబోతుంది. రెండు, మూడు, నాలుగు, ఐదు నాలుగు రోజుల పాటు ఇంజనీరింగ్ స్ట్రీమ్ ఎగ్జామ్ని నిర్వహించబోతున్నారు. దాంతోపాటుగా ఈ సెట్ బీటెక్ సెకండ్ ఇయర్లో ప్రవేశించడం కోసం బీఫార్మసీలోకి లాటరల్ ఎంట్రీ కోసం నిర్వహించేటువంటి టెస్టు ఈ సెట్, ఇది ఓయూ నిర్వహిస్తోంది ఈ ఎగ్జామ్ని. మే పన్నెండవ తారీఖున ఈ ఎగ్జామ్ జరగబోతోంది. దాంతోపాటుగా ఎడ్సెట్ ఉపాధ్యాయ శిక్షణ కోసం బీఈడి కోర్సుల కోసం నిర్వహించేటువంటి పరీక్ష, ఇది కాకతీయ యూనివర్సిటీ ఈ ఎగ్జామ్ నిర్వహించబోతుంది. ఇది జూన్ ఒకటో తారీఖున ఎగ్జామ్ జరగబోతుంది. ఇక లాసెట్ ఎల్ఎల్బిలో కానీ బిఎల్లో కానీ ప్రవేశించడం కోసం ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం కోసం నిర్వహించేటువంటి పరీక్ష, దీన్ని కూడా ఓయూ నిర్వహించబోతుంది. జూన్ ఆరో తారీఖున ఈ ఎల్ఎల్బి కోసం నిర్వహించేటువంటి లాసెట్ ఎగ్జాము జరగబోతుంది. ఇక ఐసెట్ ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించేటువంటి టెస్ట్ని ఎంజీయూ నిర్వహిస్తుంది. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఇది నిర్వహించబోతున్నారు. దాంతోపాటుగా పీజీ ఈసెట్ ఎంటెక్లో కానీ ఎంఫార్మసీలో కానీ తదితర కోర్సులకు సంబంధించి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేయడం కోసం నిర్వహించేటువంటి ఎగ్జామ్ని ఇది కూడా జేఎన్టీయూ నిర్వహిస్తుంది. దీన్ని పదహారు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు జూన్ నెలలో నిర్వహించబోతున్నారు. ఇక పీఈసెట్ డిపిఎడ్ బీపీఎడ్ ముఖ్యంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కోర్సు, ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్కి సంబంధించి దీన్ని palamuru university నిర్వహిస్తుంది. జూన్ పదకొండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఈ ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. అంటే ఈఏపీసెట్ అగ్రికల్చర్ ఫార్మసీ కోర్సుల కోసం ప్రవేశంతో మొదలయ్యేటువంటి ఈ ప్రవేశ పరీక్షల షెడ్యూలు చివరిలో పిఈ సెట్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్తో ముగుస్తోంది. అంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులతో మొదలైనటువంటి ఈ సెట్లు జూన్ పదకొండు పద్నాలుగు తారీఖుల వరకు నిర్వహించేటువంటి టెస్టులతో ముగుస్తుంది. మొత్తంగా తెలంగాణలో అన్ని కోర్సులకు సంబంధించినటువంటి ప్రవేశాలకు నిర్వహించేటువంటి ప్రవేశ పరీక్షల షెడ్యూల్ అయితే అధికారికంగా విడుదలైంది. విద్యార్థులు దానికి తగ్గట్టుగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ముఖ్యంగా జేఈఈ మెయిన్స్ రాసినటువంటి వాళ్ళు జనవరి సెషన్తో పాటుగా రేపు ఏప్రిల్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత తెలంగాణ ఈఏపీ సెట్ వస్తుంది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే షెడ్యూల్తో ఇవే డేట్స్లో షెడ్యూల్ వచ్చేదానికోసం కూడా అవకాశం ఉంది. కాబట్టి మే ఫస్ట్ వీక్లో ఇంజనీరింగ్ స్ట్రీమ్ సంబంధించినటువంటి ఈఏపీ సెట్లు జరగబోతున్నాయి. ఏప్రిల్ చివరి వారంలో అగ్రికల్చర్ ఫార్మసీ సంబంధించినటువంటి ఈఏపీ సెట్లు నిర్వహించబోతున్నారు. ఇది ఈ పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసినటువంటి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, దాంతోపాటుగా మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. Thank you for watching.